హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఇన్స్టెంట్గా రాగి దోశ తయారు చేసేద్దాం. చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దోశతో పాటు ఒక చట్నీ, అలాగే పెరుగుతో సింపుల్గా చేసుకునే కర్రీ చూపిస్తాను, వచ్చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా పలుచగా వస్తుంది, అలాగే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మూడు కప్పుల రాగి పిండిని కొలుచుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తురిమిన క్యారెట్, బీట్రూట్, నూకాలగడ్డ, అలాగే తురిమిన ముల్లంగి, సన్నగా కట్ చేసిన సబ్బకి సొప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర, పైన పొట్టు మొత్తం తీసేసి తురుముకున్న పొటాటో మిశ్రమాన్ని ఒకసారి శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఈ పిండిలో ఏ వెజిటబుల్ అయినా తురుముకొని మాత్రమే వేసుకోవాలండి. కచ్చపచ్చగా దంచిన పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులను వేసుకోవాలి. మీరు కావాలంటే నల్ల నువ్వులను కూడా వేసుకోవచ్చు. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రాగి పిండిలో కలిసే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రాగి పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా స్మూత్గా కలుపుకోవాలి రాగి పిండిని. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. గట్టిగా కలుపుకున్నా లేదా లూజ్గా కలుపుకున్నా రొట్టె చేసుకోవడానికి వీలుగా ఉండదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకుంటే సరిపోతుంది. అరిటాకును తీసుకుని నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. నేనైతే నెయ్యిని అప్లై చేస్తున్నాను. మనం ముందుగా తయారు చేసుకున్న పిండి ముద్దను ఉంచి వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో లైట్గా స్ప్రెడ్ చేసి పైన బటర్ పేపర్ కానీ పాలిథిన్ కవర్ని కానీ ఉంచి వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం అలాగే చేతితోనే చేస్తే కవర్తో చేసినంత పలుచగా రాదండి. కవర్తో చేసామంటే చాలా పలుచగా వస్తుంది. చూడండి ఎంత పలుచగా వచ్చిందో. రొట్టెని పక్కన ఉంచుకొని దోశ ప్యాన్ వేడి చేసుకొని నెయ్యిని అప్లై చేసుకోవాలి. దోశ ప్యాన్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న రొట్టెను వేసుకుని రొట్టె అరిటాకు నుంచి వేరయ్యేంత వరకు ప్యాన్ పైన ఉంచాలి. రొట్టె అరిటాకు నుంచి సపరేట్ అయిన తర్వాత అరిటాకును తీసేసి రొట్టెకి రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యిని కానీ నూనెను కానీ అప్లై చేయడం వల్ల స్మూత్గా కుక్ అవుతుంది, క్రంచీగా అస్సలు అవ్వదు, చాలా సాఫ్ట్గా వస్తాయి. రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా రొట్టె బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన రొట్టెలన్నింటినీ తయారు చేసుకోవాలి. దీనికి కాంబినేషన్గా పచ్చిమిర్చి చట్నీ చేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మీడియం కారం ఉన్న పచ్చిమిర్చిని మాత్రమే తీసుకోవాలి. పదహైదు మీడియం కారం ఉన్న పచ్చిమిర్చిని తీసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కుక్ అయ్యేంత వరకు గరిటతో కలుపుతూ పచ్చిమిర్చిని ఉడికించుకోవాలి. ఈ విధంగా కుక్ అవ్వాలండి, లేదంటే పచ్చిమిర్చి పచ్చివాసన వస్తుంది, టేస్ట్ అంతగా బాగుండదు. పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకుని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక రెబ్బ కరివేపాకు, కొద్దిగా చింతపండు వేసుకుని కావాలనుకుంటే ఒక టీ స్పూన్ బెల్లాన్ని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఒక చిన్న కప్పు వేరుశనగ గింజలను వేయించుకుని పొట్టు తీసుకుని వేసుకోవాలి. మీరు కావాలంటే పొట్టుతో కూడా వేసుకోవచ్చు. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుని అస్సలు వాటర్ వేయకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చివరగా కొత్తిమీరను వేసుకొని పల్స్లో గ్రైండ్ చేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చట్నీతోనే తినాలని లేదండి, మీరు వేరే ఏదైనా వెజిటబుల్స్ ఫ్రై కానీ కర్రీ కానీ చేసుకొని కూడా ఈ రొట్టెను తినొచ్చు. ఏ ఫ్రైతో కానీ ఏ కర్రీతో కానీ రొట్టె చాలా బాగుంటుందండి. మీకు కర్రీ కానీ ఫ్రై కానీ చేసే టైం లేనప్పుడు ఈ విధంగా పెరుగును ఒక బౌల్లోకి తీసుకుని రుచికి తగ్గట్టు ఉప్పు, మీ రుచిని బట్టి కారాన్ని యాడ్ చేసుకుని మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి. కావాలనుకుంటే కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకోండి. నేనైతే నీళ్ళను వేస్తున్నాను, మీరు వద్దంటే స్కిప్ చేసేయచ్చు. మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని రొట్టెతో సర్వ్ చేసుకోవడమే. పెరుగుతో కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి నేను వీడియోలో చూపించిన రెసిపీస్ని ట్రై చేసి రెసిపీస్ మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. అలాగే తయారు చేసిన తర్వాత టేస్ట్ మీకు నచ్చిందా లేదా అని కామెంట్ చేయండి. హెల్తీగా మార్నింగ్ టైం టిఫిన్ చేయాలనుకునే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. మీరు చూడాలనుకుంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you for watching.